చెప్పే బ్యాచ్లు వాళ్ళు చెప్పే ఎప్పుడు ఒకటే గుర్తుపెట్టుకో, నీ బాధలు నీతోనే పోవాలి. నీకున్న ఒకటే లైఫ్ ఇది, గుర్తుపెట్టుకో. సక్సెస్ నీదైనప్పుడు పెయిన్ కూడా నీదే అవ్వాలి. మొరిగే కుక్క కరవదు, కరిసే కుక్క మొరగదు. సగం కుండ ఆడుతూ ఉంటది, ఫుల్ కుండ ఆడదు. నీ చుట్టుపక్కల నువ్వు చేయలేవని చెప్పే బ్యాచ్లు వాళ్ళు చెప్పే మాటలే నిజం అనుకున్నావు అనుకో, నీ లైఫ్ అంతా వాడి మీద డిపెండ్ అయ్యి బ్రతకాల్సి వస్తది. నువ్వు గాని ఆ ట్రాప్ లో ఇరుక్కున్నావా, బయటపడడం కష్టమైపోతది. ఈ వీడియోని ట్రోల్ చేసినా ఎవడు ఇక్కడ భయపడడానికి లేదు. నిజాలు మాత్రమే చెప్తా ఉంటాను నేను. మన పుట్టుకతోనే చావుకి డిసైడ్ అయి బ్రతుకుతున్నాం. ప్రతిరోజు కూడా, ప్రతి రోజు లెక్కలేసుకుంటూ బ్రతుకుతున్నాం. చావు ఎవడికి ఎప్పుడైనా వస్తది. చచ్చేంత దాకా బ్రతుకు, కానీ వాడెవడో ఎమోషన్స్ ని వదలకు. This is your life. ఎప్పుడు ఒకటే గుర్తుపెట్టుకో, నీ బాధలు నీతోనే పోవాలి. నీకున్న ఒకటే లైఫ్ ఇది, గుర్తుపెట్టుకో. సక్సెస్ నీదైనప్పుడు పెయిన్ కూడా నీదే అవ్వాలి. మొరిగే కుక్క కరవదు, కరిసే కుక్క మొరగదు. సగం కుండ ఆడుతూ ఉంటది, ఫుల్ కుండ ఆడదు. నీ చుట్టుపక్కల నువ్వు చేయలేవని చెప్పే బ్యాచ్లు వాళ్ళు చెప్పే మాటలే నిజం అనుకున్నావు అనుకో, నీ లైఫ్ అంతా వాడి మీద డిపెండ్ అయ్యి బ్రతకాల్సి వస్తది. నువ్వు గాని ఆ ట్రాప్ లో ఇరుక్కున్నావా, బయటపడడం కష్టమైపోతది. ఈ వీడియోని ట్రోల్ చేసినా ఎవడు ఇక్కడ భయపడడానికి లేదు. నిజాలు మాత్రమే చెప్తా ఉంటాను నేను. మన పుట్టుకతోనే చావుకి డిసైడ్ అయి బ్రతుకుతున్నాం. ప్రతిరోజు కూడా, ప్రతి రోజు లెక్కలేసుకుంటూ బ్రతుకుతున్నాం. చావు ఎవడికి ఎప్పుడైనా వస్తది. చచ్చేంత దాకా బ్రతుకు, కానీ
నీ టీంలో ఒక్కరు కరెక్ట్ లేకపోయినా సక్సెస్ అవటం చాలా కష్టం. మంచి టీం లేకపోతే అది ఏదైనా సక్సెస్ కాదు. నువ్వు ఒక మంచి టీంలో అన్నా ఉండాలి, లేదా నువ్వే ఒక మంచి టీంని క్రియేట్ చేసుకోవాలి. నీ టీంలో ఒక్కరు కరెక్ట్ లేకపోయినా సక్సెస్ అవటం చాలా కష్టం. మంచి టీం లేకపోతే అది ఏదైనా సక్సెస్ కాదు. నువ్వు ఒక మంచి టీంలో అన్నా ఉండాలి, లేదా నువ్వే ఒక మంచి టీంని క్రియేట్ చేసుకోవాలి. నీ టీంలో ఒక్కరు కరెక్ట్ లేకపోయినా సక్సెస్ అవటం చాలా కష్టం. మంచి టీం లేకపోతే అది ఏదైనా సక్సెస్ కాదు. నువ్వు ఒక మంచి టీంలో అన్నా ఉండాలి, లేదా నువ్వే ఒక మంచి టీంని క్రియేట్ చేసుకోవాలి. నీ టీంలో ఒక్కరు కరెక్ట్ లేకపోయినా సక్సెస్ అవటం చాలా కష్టం. మంచి టీం లేకపోతే అది ఏదైనా సక్సెస్.